మరి ఇప్పుడు ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే సినిమా సినిమా రంగంలో అక్కినేని నాగేశ్వర గారు, ఎన్టీ రామారావు గారు వీళ్ళు దిగ్గజాలుగా, ముఖ్యంగా కృష్ణా జిల్లాకి వీళ్ళు అసలు ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు.
అవునండి, అవును అవునండి
ఆ వాళ్ళతో మీ మీ తాతగారికి ఉన్న అనుబంధం చెప్పండి.
అవునండి. మా ఫాదర్ కూడా నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో వచ్చారండి. తాతగారు వైజాగ్లో ఉండేవారు, కామరాజు గారేమో నాన్నగారు ఇక్కడ విజయవాడలో ఉండేవారండి. పూర్ణ పిక్చర్స్ అప్పటికే పేరు మారిపోయింది.
హ్మ్. ఓకే.
సీతారామజననం నాగేశ్వరరావు గారు ఫస్ట్ పిక్చర్ అండి.
హుహు.
అది మేమే డిస్ట్రిబ్యూట్ చేసాము, మేమే డిస్ట్రిబ్యూట్ చేసామండి అది.
అవును. 'సీతారాం జననం'. అట్లాగా?
అవునండి.
హుహు.
అదే రకంగా మాకు గర్వకారణంగానే ఉంటుంది ఈరోజు కూడా Palletoori Pilla రామారావు గారిది, నాగేశ్వరరావు గారు కూడా ఉన్నారు దాంట్లో.
<chuckles> ఇద్దరు ఉన్నారు. అవును.
అది కూడా మేమే డిస్ట్రిబ్యూట్ చేసామండి.
హుహు.
మిర్జాపూర్ రాజా గారు తయారు చేశారు, కృష్ణవేణి గారు దాంట్లో నిర్మాత.
ఆ! రాజా గారు. అవును. కృష్ణవేణి గారు. అవును.
ఈ దీని మూలన Palletoori Pilla రెండోది అయి ఉండొచ్చేమో రామారావు గారు నటించిన చిత్రం, కానీ మొదలుపెట్టింది ఇదే అని విన్నానండి.
అంతేగా మన దేశం ఫస్ట్ సినిమా కదా!
బి బిఏ సుబ్బారావు గారు డైరెక్షన్లో.
ఓకే. బిఏ సుబ్బారావు గారు. అవును.
అవునండి.
అవును.
దాని తర్వాత చాలా సినిమాలు నాగేశ్వరరావు గారి చేసామండి, రామారావు గారి సుమారుగా థర్టీ వన్ పిక్చర్స్ మేము డిస్ట్రిబ్యూట్ చేసామండి.
హ్మ్. ఎన్టీ రామారావు గారు సినిమాలు.
అవునండి.
హుహు.
విజయ పిక్చర్స్ మీకు తెలియదు ఏముంది, వారేమో ఆయన సొంత పిక్చర్లు అన్నీ ఆ వారే చేసేవారు.
అవును. అవును.
దాని తర్వాత అత్యధిక పిక్చర్లు చేసినటువంటి సంస్థ పూర్ణ పిక్చర్స్, రామారావు గారి పిక్చర్లు చేసినటువంటి సంస్థ పూర్ణ పిక్చర్సేనండి.
ఓకే. ఓకే.
ఈ మిగతా వాళ్ళందరూ ఏదో రెండో మూడో నాలుగో ఐదో చేసి ఉంటారేమో కానండి, ఈ పదుల సంఖ్యలో చేసింది పూర్ణ పిక్చర్స్కి ఆ ఘనత దక్కిందండి.
హ్మ్. ఓకే. మొత్తం ముప్పై ఒకటి సినిమాలు డిస్ట్రిబ్యూషన్ అండి?
చాలా చేసామండి, మొత్తం ముప్పై ఒక్క సినిమా చేసామండి.
హుహు. కానీ ఇన్ని సినిమాలు చేసిన వాళ్ళు మీరు ఆహ్, నిర్మాణ రంగంలోకి రావాలన్న ఆలోచన గాని, నిర్మాతగా ఏమన్నా?
అప్పుడు నైన్టీన్ థర్టీ సెవెన్లోనే మా తాతగారు దశావతారాలు అనే సినిమా ప్రొడ్యూస్ చేశారండి.
మరి ఇంకే అదే <chuckles> హుహు.
ఆయనే నాంది పలికారు. తర్వాత మేము ఏదో ఒకటి రెండు సినిమాలు తీసామనుకోండి, ఏదో నా పేరే భగవాన్ అని చెప్పేసి బాగా నాడింది, ముగ్గురు ముగ్గురే అని.
ఓకే. ఆ! అది బ బాగా ఆడింది కదండీ! కైకాల సత్యనారాయణ గారు.
మేము ఎక్కువగా మేము సినిమాలు తీయాలన్న ప్రోద్బలం ఎక్కువ ఉండేది కాదండి మాకు.
ఓకే.
మన నిర్మాతలు మన మీద డిస్ట్రిబ్యూషన్కి మనకు వాళ్ళు నిర్మిస్తే మనకు వస్తాయి కదా పిక్చర్లు అన్న ఉద్దేశంలో మేము రైట్స్ అన్నీ కొనుక్కొని వచ్చి వాళ్ళకి ఇచ్చేవాళ్ళం అండి.
హ్మ్. ఓకే. హుహు.
చెప్పు ఉదాహరణ చెప్పుకోవాలనుకుంటే మన నిప్పులాంటి మనిషి జంజీర్ జంజీర్ రీమేక్ అండి.
అవును. 'జంజీర్' సినిమాని రీమేక్ చేశారు. అవును.
అది జెమినీ వాసన గారు తమిళ్లో తీశారండి.
ఓకే.
ఆయన దగ్గర నుంచి ఆయన కామరాజ్ గారు మీకు రైట్స్ కావాలంటే ఇస్తాను, తెలుగు నేను తీయను, తమిళ్ తీస్తున్నాను ఎంజీఆర్ గారితో నిప్పులాంటి మనిషి, అదే జంజీర్.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి నాన్నగారు ఏం చేశారంటే అప్పట్లో వైవీరావు గారు రవిచిత్ర ఫిలిమ్స్ అని ఉంటే ఆయనకి ప్రపోజ్ చేశారు, ఈ రైట్స్ నీకు ఇప్పించగలనయ్యా, నువ్వు రామారావు గారు కాల్ షీట్స్ తెచ్చుకోపోయి అని చెప్తే ఆయన ఇమీడియట్గా వెళ్ళి కలిసి
హ్మ్. ఓకే. హ్మ్.
ఇమీడియట్గా యాక్సెప్ట్ చేశారండి ఆయన.
ఓకే.
కానీ కలర్లో తీయాలయ్యా అన్నారు.
హ్మ్.
కలర్లో తీస్తానండి, కామరాజ్ గారు ఎంత పెట్టుబడి అయినా నాకు ఇవ్వడానికి రెడీగా ఉన్నారండి, మీరు ఓకే అంటే అన్నీ సెట్ అయిపోతాయని అంటే you proceed, I will do the picture అన్నారండి రామారావు గారు.
హ్మ్. హుహు. ఓకే. హుహు.
ఆ రకంగా నిప్పులాంటి మనిషి జంజీర్ రీమేక్ అండి.
అది పెద్ద హిట్ అయింది ఇక్కడ కూడా.
అవునండి. తర్వాత ఏమో మన పీతాంబరం గారు
అవును.
మేకప్ man Yugandhar.
you Yugandhar ఆ, డాన్ పిక్చరు.
అవును.
ఇంకో పిక్చరు వచ్చేసి రోటీ అని, రోటీ నారం నాది కాదు ఆకలి.
నేరం నాది రాకల్ది.
అవునండి.
అవును. ఎన్టీ రామారావు ఇలా ఉండేది ఫోటో.
తర్వాత ఆ, ఆ, అవునండి. విశ్వనాథ్ అని, లాయర్ విశ్వనాథ్ అని.
లాయర్ విశ్వనాథ్.